మరి వారు మంత్రిగా ఉన్న సమయంలో నేరేళ్లలో నవోదయ నవోదయ స్కూల్ను మరి పెట్టాలని చెప్పేసి కలెక్టర్ శరత్ గారు ఉన్నప్పుడే ప్రపోజల్స్ కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఇవాళ తను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ జిల్లాకు ఒక మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, మరి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క పిల్లలు బాగా చదువుకోవాలని వాళ్ళ భవిష్యత్తు కోసం వ్యవసాయ కళాశాల తీసుకొస్తే ఇవాళ మరి ధర్మపూరిలో ఈశ్వరన్న ఉన్నప్పుడే అది శాంక్షన్ అయింది, ఫౌండేషన్ కూడా అయింది. కానీ ఈరోజు మరి ఇప్పుడు గెలిచినటువంటి విప్పుగా వ్యవహరిస్తా ఉన్నారు. మరి ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మరి దాన్ని ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి, ధర్మపురి నుంచి వేరే ప్రాంతానికి తరలిస్తున్నారంటే ఆ ఈ నియోజకవర్గం, ధర్మపురి నియోజకవర్గం, అదేవిధంగా జగిత్యాల జిల్లా ప్రాంతానికి కూడా విప్పుగా వ్యవహరిస్తున్నటువంటి తను మరి అక్కడికి తరలిపోతున్నప్పుడు చూస్తూ ఊరుకోవడం అనేది నిజంగా కూడా దీన్ని ప్రజలందరూ గమనించాలి. మరి ఈ విషయం పట్ల మా నాయకులు, ప్రజలు అందరూ స్పందించాలి. మరి విద్యార్థుల భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం మరి ఈశ్వరన్న కాలేజ్ తీసుకొస్తే, స్కూల్ తీసుకొస్తే ఇటేమో నిజామాబాద్కేమో ధర్మపురి అరవింద్ గారు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇలా మా ఈశ్వరన్న దాన్ని ఆపాలని చెప్పేసి, అదేవిధంగా వ్యవసాయ కాలేజ్ మా ధర్మపూర్లో, మా జగిత్యాల జిల్లాలోనే ఉండాలని చెప్పేసి మరి వారి గొంతుకై మేమందరం కూడా వారి వెన్నంటి ఉండి మరి దాన్ని ఆపేదాకా ప్రయత్నం చేస్తాం. వారు ఇవాళ దాని గురించి.
ఈరోజు ప్రధానంగా ఒక రెండు మూడు విషయాలపైన మీ ద్వారా ప్రజలకు సందేశం అందించాలనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి మా ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సమావేశం ఏదైతే ఉందో బ్రహ్మాండంగా సక్సెస్ సాధించినటువంటి తరుణంలో ఆ సమావేశానికి, ఆ సభకు హాజరై మద్దతు పలికినటువంటి మా నాయకులు, కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు బాధ్యతాయుతంగా లక్షలాది మందిగా తరలి వచ్చినటువంటి వారందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, సభకు రావడానికి అనేక అడ్డంకులు కల్పించినప్పటికీ కూడా పోలీసులు సహకరించకుండా, సభాస్థలికి చేరకుండా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా వాటన్నిటినీ అధిగమించి సూపర్ డూపర్ సక్సెస్ అయ్యే విధంగా కేసీఆర్ నాయకత్వంలో తిరిగి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక పూర్వ వైభవం సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఈనాడున్నటువంటి గవర్నమెంట్ పైన మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధానాలకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా వాళ్ళు చూపించినటువంటి ఆ వ్యతిరేకత ఏదైతుందో మొన్న జరిగినటువంటి సభ ద్వారా మనకు తెలుస్తున్నది. అక్కడ ఉన్నటువంటి ఉత్సాహం కావచ్చు, లక్షలాదిగా తరలి వచ్చినటువంటి ప్రజల యొక్క ఆ మరి ఆ ఉత్సాహం కావచ్చు మనకు కనబడ్డది. ఇది ప్రజల మనసులో ఉన్నటువంటి అభిప్రాయంగా మనం చెప్పవచ్చు. దీంట్లో ఒక విషయం ఏమిటంటే జరిగింది జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి ధర్మపురి నియోజకవర్గం. ధర్మపురి నియోజకవర్గంలో ఒక అగ్రికల్చర్ కాలేజ్ కావాలని ఆనాడు నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్ననాడు మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆ శాఖ ద్వారానే ఒక agriculture college, B S C agriculture college కావాలని ఒక ప్రతిపాదన పంపితే మరి అది ధర్మపురి నియోజకవర్గంలో స్తంభం పెళ్ళైనటువంటి గ్రామంలో మరి ఆ కాలేజీని శాంక్షన్ చేయడం జరిగింది. ఒక యాభై ఎకరాల స్థలం కేటాయించి దాదాపుగా ఒక వెయ్యి తొమ్మిది బై ఏడు సర్వే నెంబర్లో యాభై ఎకరాల భూమిని కేటాయించడం, దానికి మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం, వెంటనే ప్రారంభం చేసి అడ్మిషన్ తీసుకోవాల్సి ఉండే. అప్పుడు ఎలక్షన్ రావడం వల్ల అడ్మిషన్స్ తీసుకునేటువంటి బాధ్యత మరి కొంత ఆలస్యం కావడం వల్ల వాళ్ళకి అక్కడ బిల్డింగ్ కూడా లేకపోవడం వల్ల ఏమైంది అని అంటే అక్కడ ఉన్నటువంటి హరిత హోటల్లో పెడదామనే ఒక ప్రతిపాదన చేయడం వల్ల అది సరిపోదనే ఉద్దేశంతో మరి జగిత్యాలలో ఉన్నటువంటి మరి ఈ పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే ఉందో దాంట్లో ప్రారంభించి అడ్మిషన్లు తీసుకోవడం జరిగింది. మరి దాని తర్వాత కొత్త బిల్డింగ్ కాగానే లేదంటే అక్కడ రెంటెడ్ బిల్డింగ్ ఏదైనా దొరికితే ఆ కాలేజీని అక్కడిని ప్రారంభం చేయాలనేది ఉద్దేశం. కారణం ఏంటంటే ధర్మపురి నియోజకవర్గం షెడ్యూల్ కాస్ట్కు రిజర్వ్ అయినటువంటి నియోజకవర్గం. అక్కడ అనేక మంది ఎస్సీ పిల్లలు, బీసీ పిల్లలు, ఇతర వర్గాల పిల్లలు చదువుకునేటువంటి అవకాశం రావాలని, అదేవిధంగా అవకాశం కూడా ఉన్నది. అక్కడ పక్కకే గోదావరి నది ఉన్నది. ఆ రోజు ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద తీసుకున్నటువంటి ఎల్లంపల్లి ఏదైతే కోటిలింగాల గ్రామంలో తీసుకున్న స్థలం దాదాపు యాభై ఎకరాల స్థలం ఉన్నది. ఆ స్థలంలో మరి ఈ అగ్రికల్చర్ కాలేజీకి కావాల్సినటువంటి ఏవైతే వంగడాల నిర్మాణంలో కావచ్చు, అవసరాల కోసం కావచ్చు, స్థలం అవసరం అనే ఉద్దేశంతో యాభై ఎకరాల స్థలాన్ని మనం ఆ రోజు ఉన్నటువంటి మరి కలెక్టర్ ద్వారా ప్రతిపాదనలు పంపి ల్యాండ్ కేటాయించడం జరిగింది, కాలేజీ శాంక్షన్ తీసుకోవడం జరిగింది. కాలేజ్ శాంక్షన్ అయినట్టుగా గవర్నమెంట్ మనకు అన్ని ఆర్డర్స్ కూడా ఇచ్చింది. తర్వాత అడ్మిషన్స్ కూడా మరి తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఒక college agriculture B S C agriculture college, women's college రావడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. ఆ రోజు నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి ఒక ఆరాటం, మా పిల్లలకు ఒక మంచి అవకాశం వస్తుంది చదువుకునేటువంటి పిల్లలకు. అది కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండడం వల్ల గ్రామాలలో చదువుకు దూరంగా ఉన్న వాళ్ళు, హైదరాబాద్ నగరానికి ఇతర ప్రాంతాలకు వెళ్ళలేనటువంటి వాళ్ళకు ఒక అవకాశం వస్తుందనే ఉద్దేశంతో ఆ కాలేజీని తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు ఏమైంది అంటే ఆ కాలేజీని మరి మానకొండూరు నియోజకవర్గానికి తరలిస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చినట్టున్నాయి. మరి ప్రభుత్వ పరంగా ఆర్డర్స్ వచ్చిన తర్వాత అక్కడ సర్వే కూడా జరుగుతున్నది. మరి ఇక్కడ ఒక మంచి కాలేజీని తీసుకొచ్చుకున్న తర్వాత ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఈ కాలేజీ ఉండంగానే ఇంకా చదువు అవకాశాల కోసం ఇంకో కాలేజీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఆనాడు శరత్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఒక నవోదయ పాఠశాల కూడా ప్రతిపాదన చేసినాం నేరేళ్ల దగ్గర. దాదాపు నిజామాబాద్ తరలిపోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ agriculture B S C agriculture college కావచ్చు, నవోదయ పాఠశాల కావచ్చు, ఖచ్చితంగా అది జగిత్యాల జిల్లాలోనే ఉండాలి. అది స్తంభంపల్లి గ్రామంలో ఏదైతే శాంక్షన్ అయిందో అది అక్కడనే ఉండాలని మాత్రమే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ బాధ్యత ఇప్పుడు అక్కడ ధర్మపురిలో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి ఎవరైతే లక్ష్మణ్ కుమార్ ఉన్నాడో ఆయన ప్రభుత్వంలో విప్పుగా ఉన్నాడు. ఆ కాలేజీని కాపాడాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యేకి ఏమో కాలేజీ అవసరమైతుంది, ధర్మపురి ఎమ్మెల్యేకి ఏమో ఈ కాలేజీను ఆయనకు దారాదత్తంగా ఇచ్చేయడం జరుగుతున్నది. అంటే ఏంటి, ఇక్కడ ప్రజలు లేరా? నిజంగా నేను గవర్నమెంట్లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నావు కాబట్టి ఇంకొక అవకాశం, ఇంకేదైనా ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఉన్న ఇన్స్టిట్యూషన్ వేరే వాళ్ళకు ఒప్పజెప్పడం అనేది దారుణం. నాటి రోజుల్లో అయితే ఇటువంటి జరిగితే అందరూ బగ్గు అనేటువంటి పరిస్థితి ఉండే. ఈ విషయాలు కూడా ఎవరికి తెలియదు ఇంకా. కాబట్టి లోపల లోపలనే ఇద్దరు ఎమ్మెల్యేలు పర్దుకొని మరి ఈ కాలేజీను మన మానకొండూరు మండలానికి, మా మానకొండూరు నియోజకవర్గానికి దారాదత్తం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. దాదాపుగా ఆర్డర్స్ వచ్చినట్టుగానే కనబడుతున్నది. మేము ఇలా డిమాండ్ చేసేది ఏంటంటే తప్పకుండా జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో agriculture B S C agriculture women's college ఉండి తీరాలని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో తప్పకుండా దీనిపైన ఆందోళన చేస్తాము. లక్ష్మణ్ కుమార్ గారు, మీరు ధర్మపురి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈ కాలేజీని కాపాడే బాధ్యత మీకున్నది. మరి అక్కడ ఉన్నటువంటి మానకొండూరు ఎమ్మెల్యేకి ఎంత ఆరాటం అయితే ఉన్నదో నాకు కాలేజీ కావాలని, నీకు ఉన్నటువంటి కాలేజీని కాపాడాలనేటువంటి ఆరాటం కూడా నీకు ఉండాల్సిన అక్కర ఉన్నది. ఇది మేము మా సొంతం కోసం దేనికోసం అడగట్లేదు. అక్కడ ఉన్న ఎవరైతే యువకులు ఉన్నారో, యువతులు ఉన్నారో వాళ్ళ చదువు అవకాశాల కోసం తీసుకొచ్చినటువంటి కాలేజ్, దాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నది, మీ బాధ్యత కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. మూడో విషయం, వరంగల్ సభలో కేసీఆర్ గారే డిమాండ్ చేశారు, ఖచ్చితంగా ఈ ఆపరేషన్ కగార్ పేరిట ఏదైతే పోలీస్ వ్యవస్థ నిర్వహిస్తున్నటువంటి ఎన్కౌంటర్స్ ఉన్నాయో, మూకుమ్మడి ఎన్కౌంటర్స్ ఊచకోతనే జరుగుతున్నట్టుగా భావించవచ్చు. గత సంవత్సర కాలంగా చూసినట్టయితే ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, ఇప్పుడు ములుగు ప్రాంతంలో కావచ్చు, ఇప్పుడు దాదాపు పదిహేను రోజుల నుంచి ఈ ఏదైతే కో కోర్ట్ ఆపరేషన్ జరుగుతున్నదో దీన్ని తక్షణమే ఆపాలని చెప్పేసి కేసీఆర్ గారు డిమాండ్ చేస్తున్నారు. మేము కూడా ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మరి అమాయకులైనటువంటి తెలిసి తెలియక అందులో పాల్గొన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీరు మూకుమ్మడిగా పదుల సంఖ్యలో చంపినప్పుడల్లా ఇరవై మంది, ముప్పై మంది, నలభై మందిని కుప్పలు కుప్పలుగా చంపి పడేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది మరి కరెక్ట్ కాదు. మనుషులను వాళ్ళ పరివర్తన తీసుకురావాలి. వాళ్ళు ఏ దేనికోసం అయితే పోరాటం చేస్తున్నారో దాన్ని తీర్చేటువంటి ప్రయత్నం చేయాలి. లేదంటే వాళ్ళు చర్చలకు సమయం అడుగుతున్నారు. ఆ చర్చలను మరి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ డిమాండ్స్ ఏంటియో మాట్లాడి వాటితో ఆపే ప్రయత్నం చేయాలి తప్ప ఈ ఊచకోత వెంటనే ఆపాలని కూడా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన జగిత్యాల జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే పోలీసు ఈ ఆపరేషన్ ఆపాలని కూడా కోరుతున్నాం.